మీర్జాపూర్ అరవింద్ బోధన్ మున్సిపాలిటీ పదహారవ వార్డు నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. పార్టీ అధిష్టానం ఆయనను గుర్తించి టికెట్ కేటాయించింది. పదహారవ వార్డులో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ఓటర్లను కలుసుకుని కమలం గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. బోధన్ పట్టణం మళ్లీ అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని ప్రజలకు స్పష్టంగా వివరించారు. ఈ ప్రచారానికి అన్ని వర్గాల ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. యువకులు బైక్ ర్యాలీలతో పాల్గొనగా స్వాగత ప్రదర్శనలతో పదహారవ వార్డు అంతా కాషాయమయంగా మారింది. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో కమలం జోరు రోజు రోజుకి పెరుగుతున్నట్టు కనిపిస్తోంది. అభివృద్ధి, సంక్షేమమే తమ ఎజెండా అని అరవింద్ తెలిపారు. యువతకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు, ఉద్యోగ అవకాశాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆశతో కాదు, ఆశయంతో వస్తున్న మీ బిడ్డగా నన్ను ఓటు వేసి దీవించండి.
పేరు మిర్జాపురం అరవింద్, బీజేపీ పార్టీ పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నేను గత పదమూడు సంవత్సరాలుగా పార్టీలో చిన్న స్థాయి కార్యకర్త నుండి పట్టణ ప్రధాన కార్యదర్శిగా ఎదిగి నేడు రిజర్వేషన్ కలిసి రావడం వల్ల మా పదహారవ వార్డు నుంచి పోటీలో నిల్చున్నాను. మా పార్టీ అధిష్టానం కూడా నన్ను గుర్తించి టికెట్ కేటాయించడం జరిగింది. నేను వార్డులో పర్యటిస్తున్న సందర్భంలో ముఖ్యంగా గమనించినటువంటి సమస్యలు రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు, అదేవిధంగా నిరుపేద ఇల్లు లేని నిరుపేద కుటుంబాలు. నేను గెలిచిన వెంటనే ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి పదహారవ వార్డు ప్రజలు నన్ను గుర్తించి మీ అమూల్యమైనటువంటి ఓటును నాకు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆశిస్తున్నాను.
మంచి పిల్లగాడు ఉన్నాడు, మన పిల్లగాడు సేవ చేస్తాడని అందరు గట్టిగా చేయండి. కమలం పువ్వు రావాలని బోధనలో అన్ని వార్డులలో కోరుకుంటున్నారు. అదే రకంగా మన పదహారో నంబర్, సోలా నంబర్లో కూడా కమలం పువ్వు గెలవాలి. బోమా आप लोग भी बोलना, वो एक बार एक बार एक बार कमल को अपन मौका दिया तो पांच साल कैसा रहता आप लोग भी देखते. आप लोग भी बोलो, डालना, पूरा चेंज होना, माहौल चेंज होना. बोधन में ये रौडियों का राज चल जाना.
तो हटाओ, बीजेपी को उठाओ.
ఈ రౌడీ రాజ్యం, గుండా రాజ్యం, ఈ దోపిడీ రాజ్యం పోవాలంటే నరేంద్ర మోడీ కమలం పువ్వు రావాలి, నరేంద్ర గెలిపించుకోవాలి.
మరి క్రౌడ్ ఉండాలా? క్రౌడ్ లేకుండా ఫస్ట్ డిసప్పాయింట్ అవుతుంది మళ్ళీ.
పక్కింటోళ్ళకు, ఆకకు, ఈ చెల్లెకు ముచ్చట్లు పెట్టుకుంటూ చూడు, ముచ్చట్లలో పువ్వు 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 అని రావాలి. మంచి తల్లులారా.
కమలం గుర్తు.